Hi friends, welcome to Veniramdirections. నేను మిత్రివేణి. ఈరోజు మన ఛానల్లో సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీకి రోడ్ సైడ్ బండి మీద మనం తింటాం కదా, నాకైతే చాలా ఇష్టమండి టిఫిన్. దాంట్లో chutney చేస్తారు కదా, చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చాలా tasty chutney, ఈజీగా చేసేసుకునే chutney అనమాట. నేను ఈరోజు ప్రిపేర్ చేసేది తమిళనాడు idly. వీళ్ళు రైస్తోనే చేస్తారండి, మనలాగా idly రవ్వ అది వాడరు. తమిళనాడులో ఓన్లీ రైస్తోనే idly చేస్తారు. చాలా సాఫ్ట్గా కూడా వస్తాయి ఇవి. తెలియని వాళ్ళు చేస్తే మాత్రం కొంచెం గట్టిగా వస్తాయి. ఈ రెసిపీ కావాలంటే నాకు కమెంట్ చేసి చెప్పండి, ఖచ్చితంగా ఈ రెసిపీ కూడా నేను పెడతాను. ఇప్పుడు chutney రెసిపీ చూసేద్దాం. ఒక 4-5 వెల్లుల్లిపాయలు వెలుచుకొని అవి వేసుకోండి. అలాగే కారానికి తగ్గట్టుగా 5 ఎండుమిరపకాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ, ఒక గుప్పెడు కొత్తిమీర అంతా వేసుకున్న తర్వాత 2 పెద్ద సైజు టమాటాలు తీసుకొని అవి కూడా ముక్కల కింద కట్ చేసేసుకొని మిక్సీలో వేసేసుకొని మొత్తం అంతా కూడా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇది మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. ఇంతకు మించి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. తర్వాత నేను ఇంకేం కావాలన్నది చెప్తాను నేను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? మీరు చెప్తేనే నాకు తెలుస్తుందండి నేను తర్వాత తర్వాత ఎటువంటి వీడియోస్ చేయాలి, వీడియోస్ నచ్చుతుందా లేదా అన్నది. సో ఇప్పుడు మొత్తం అన్నీ మిక్సీ పట్టేసుకున్నాను నేను. మిక్సీ రెడీగా పట్టుకొని కొంచెం కలర్ కోసం అని చెప్పి కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కారం యాడ్ చేశాను అనమాట. లేదు కారం ఎక్కువ తింటాం మేము పర్వాలేదు అనుకుంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోండి మీరు. ఇప్పుడు కడాయి పెట్టుకొని కొంచెం 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, మనం తాలింపు సరుకులు ఏవైతే వేసుకుంటామో అవి అన్నీ వేసేసుకొని ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకొని మంచి స్మెల్ వచ్చేదాకా చక్కగా వేయించుకోవాలి మనం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొంచెం మంచి మంచి వీడియోస్ చాలా అప్లోడ్ చేస్తాను నేను. ట్రావెల్ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో, అవి కూడా చూడండి. ఏది నచ్చింది ఏది నచ్చలేదు కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయమని చెప్పండి ప్లీజ్. మనం వేసుకున్న తాలింపు సరుకులన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత మనం మిక్సీ చేసి పట్టుకున్నాం కదా, ఆ మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ అంతా టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర అదంతా కూడా ఈ కడాయిలో వేసేసుకొని చక్కగా ఆయిల్ పైకి వచ్చేంతవరకు కొంచెం అన్నీ పచ్చివే వేయించి మిక్సీ పట్టాం కదా, సో అందుకని పచ్చి వాసన పోయే వరకు కూడా మనం చక్కగా దగ్గరకు వచ్చే వరకు చూసారా కొంచెం ఆయిల్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం వేగితే చక్కగా ఆయిల్ బాగా కనిపిస్తుంది పైన, అప్పటి వరకు కూడా మనం వేయించేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత రోడ్డు మీద మనం బండి మీద తినే టిఫిన్ ఎలా ఉంటుందండి, పచ్చడి తిక్కుగా ఉండదు, వాళ్ళు తిక్కుగానే ఇవ్వరు. అందరికీ సరిపోవాలని చెప్పి idly పెట్టేసి దానిపైన ఇలా పోసేస్తూ ఉంటారు కదా, అలా ఎలా రావాలి అంటే దానికోసం వాళ్ళు చిన్న చిన్న ట్రిక్లు యూస్ చేస్తారనమాట. ఇది దగ్గరగా అయిపోయిన తర్వాత ఇదంతాను ఒక గిన్నెలో పెట్టేసుకొని దాంట్లో మరుగుతున్న వాటర్ పోసుకోవాలి మనం. కానీ మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కొంచెమే చేసుకుంటున్నాం కాబట్టి దీంట్లో ఏం చేస్తామంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ వేసేసుకొని దాన్ని కొంచెం మరగనివ్వాలి. మనం పల్చగా చేసుకొని మరగనివ్వాలి.
ఎవరైనా ఇంటికి ఎక్కువ జనం వచ్చినప్పుడు కూడా మనకి ఇంత సింపుల్గా chutney టేస్టీగా ఎక్కువ chutney కావాలంటే ఇది చేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం ఒక్క స్పూన్ వరిపిండి తీసుకొని ఇలా వాటర్లో కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనం చట్నీలో నీళ్ళు ఎక్కువ వేసాం కదా, అది వెంటనే తిక్కుగా రావడం కోసం క్వాంటిటీ మొత్తం తగ్గిపోకుండా మనం ఎంత కావాలనుకున్నామో అంత వండడం కోసం ఏం చేయాలంటే అది తిక్కుగా అవ్వాలన్నమాట. దగ్గరికి అవడం కోసం అని చెప్పి అలా మనం కొంచెం వరిపిండి వేసుకున్నామంటే వెంటనే అది దగ్గరికి అయిపోతుంది. పెద్ద పనేమి కాదు, జస్ట్ కొంచెం ఒక్క స్పూను, చిన్న స్పూను వరిపిండి కలుపుకొని వేసుకున్నారంటే ఒక 5 నిమిషాల్లోని chutney దగ్గరికి అయిపోతుంది. అలా మరిగిన చట్నీని చక్కగా మెత్తని ఇడ్లీల పైన పైన పోసుకొని తినాలి, పక్కన వేసుకొని నంచుకొని కాదు. పోసుకొని తింటేనే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. ఇడ్లీలు కూడా సాఫ్ట్ సాఫ్ట్ ఇడ్లీలు కూడా రెడీ అయిపోయినాయి. అలాగే మనం చేసుకున్న chutney కూడా మరుగుతుంది. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడు దీంట్లో మనం లాస్ట్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటే chutney రెడీ అయిపోయినట్టేనండి. మీకు ఇంకా పలుచగా కావాలి అనుకుంటే కనుక టమాటోస్ అవి ఇంకా కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలి అనుకుంటే టమాటోస్ అవి కొంచెం ఎక్కువ వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటే జనానికి తగ్గట్టుగా క్వాంటిటీ వచ్చేస్తుంది. మీరు దానికి డౌటే పడక్కర్లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇడ్లీలు 3 తినేవాళ్ళు 4, 4 తినేవాళ్ళు ఇంకో డబల్ డబల్గా తింటారనమాట. అంత బాగుంటుంది chutney. మీరు ఒకసారి రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. స్కిప్ చేయకుండా ఇప్పటివరకు చూసినందుకు thanks. అలాగే ఒక లైక్ ఇవ్వండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. చూసారా, ఇలా ఇడ్లీల మీద సాంబార్ వేసినట్టుగా చక్కగా chutney వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన వేసుకొని గట్టి chutney నంచుకొని నంచుకొని తినడం కన్నా నాకు ఇలా అయితేనే ఇష్టం. మీకు ఎలా ఇష్టం? వేడి వేడి chutney రెడీ అయిపోయింది కదా. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూడండి. చూసి కమెంట్ చేసి ఎలా వచ్చిందో, ఎలా ఉందో వీడియోస్, ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలి అనేది కమెంట్ చేసి చెప్పండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching friends.